హాయ్ అండి అందరికీ. స్ట్రీట్ స్టైల్లో గోబీ మంచూరియా చేస్తున్నాను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేసి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీడియం సైజు క్యాబేజీ తీసేసుకున్నాను. తురుము పట్టేదాన్ని తీసేసుకొని చక్కగా తురుము పట్టేసేసుకోవాలి. కొంచెం హోల్స్ అనేది పెద్దగా ఉండేది, దాంతో తురుము పట్టుకుంటే క్యాబేజీ అనేది బాగా సన్నగా తరిగిపోతూ ఉంటుంది, చక్కగా ఉంటుంది కూడా. ఉండలు చేసుకోవటానికి బాగా అనుకూలంగా ఉంటుంది. ఇంకా చక్కగా ఇలా క్యాబేజీ అంతా తురుము పట్టేసేసుకొని, క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసేసుకోండి. నేను రెండు క్యారెట్లు ఉంటే ఒకటేమో కట్ చేసేసాను, ఒకటేమో తురుము అయితే పట్టేసేసాను. ఇంకా తురుము పట్టిన తర్వాత బాగా మెల్ట్ చేసేసుకోవాలి క్యాబేజీ అంతా. క్యాబేజీలో నుంచి వాటర్ వచ్చేంత వరకు బాగా మెల్ట్ చేసేసుకొని ఒక పల్చాటి గుడ్డ తీసేసుకొని ఇలా క్యాబేజీ వేసేసుకొని దాంట్లో ఉన్న రసం అంతా ఒక కళాయిలోకో గిన్నెలోకో పోసేసుకోవాలి. అంటే దాంట్లోకి వేసేసుకోవాలి. ఆ రసం అంతా బాగా పోయేటట్టు మ్యాక్సిమం మీ బలమంతా చూపించేసేయాలి. దాని మీద రసం అంతా పోయేలాగా బాగా పిండేసేసుకోవాలి. అలా పిండేసుకొని మళ్ళీ చూసేసుకుంటే చూడండి ఎంత పొడి పొడిగా ఉంటుందో. మరి వాటర్ అంతా అలానే ఉంచేసి ఉంటే అసలు ఆ ఉండ కట్టినా కానీ ఉండ అనేది విడిపోతుంది. ఒక కప్పు ఏమో మొక్కజొన్న పిండి, ఒక కప్పు ఏమో మైదా వేసేసుకోండి. సాల్ట్ తగినంత వేసేసుకోండి. నేనేమో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసేసుకున్న, స్పూన్ కారం వేసేసుకొని కొంచెం చిటికెడు పసుపు కూడా వేసేసుకోవాలి. దేంట్లో అయినా పసుపు లేకుండా మగవాళ్ళకి ఏ వంట అయినా పెట్టకూడదంట. అందుకని నేను అన్నిట్లో కొంచెం కొంచెమైనా వేసేస్తాను పసుపు అనేది. ఇంకా చక్కగా ఇవన్నీ వేసిన తర్వాత అంతా కలుపుకోవాలి. మనం గోధుమ పిండి ఎలా కలుపుకుంటామో అలా చక్కగా కలుపుతూ ఉంటే కొంచెం కూడా అంటే కొంచెం కూడా వాటర్ పోయొద్దండి. చూసారా, కలుపుతూ కలుపుతూ ఉంటే ముద్ద అవుతుంది. ఇంకా చక్కగా మంచూరియా బాల్స్ లాగా అంటే మీడియం మీకు ఇష్టం వచ్చిన సైజ్ అయితే చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్న సైజే చేసేసేసుకున్నాను. ఇదిగో చూడండి, అలా చేసేసుకోవాలి. అంతా బాగా ఉప్పు కారం అంతా పట్టేలాగా చక్కగా కలుపుకోండి. మీ పిల్లలకు కూడా చాలా అంటే చాలా ఇష్టం అవుతుంది. ఇంట్లోనే చేసి పెట్టండి. బయట ఫుడ్ కంటే ఇంట్లో ఇలా చేసి పెడితే మంచిగా ఉంటుందండి. అంటే ఇవి మంచూరియా, నూడిల్స్ అవి తినకూడదు, ఎప్పుడో ఒకసారి కదా. మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇవి చేసి పెడితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇంకా ఇలా ఉండలన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనకి వెజిటేబుల్స్ ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని, క్యాబేజీ ఉన్నాయి నా దగ్గర, క్యాబేజీ, క్యారెట్, చిల్లీ, ఆనియన్స్ ఉన్నాయి. ఆనియన్స్ ఏమో కొంచెం పెద్దగానే కొంచెం పెద్దగానే కోసేసుకోవాలి, ఎందుకంటే బాగా కనపడుతూ బాగా ఉంటాయి. కొంచెం పెద్దగానే కోసేసుకోవాలి. ఇంక ఈ లోపల లో ఫ్లేమ్లో పెట్టుకున్న ఆయిల్ కాగే కాగిద్ది. ఇంకా తర్వాత ఈ బాల్స్ అన్నిటిని ఒక్కోటి చిన్నగా వేసేసుకోండి. ఆయిల్ పైన పడే అవకాశం అయితే ఉంటుంది. అందుకనేసి చక్కగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉండలన్నీ వేసేసుకొని కొంచెం గంటె తీసుకొని అలా అలా కల తిప్పేసి కొంచెం ఒక టెన్ మినిట్స్ అలానే కలుపుతూ వేగనిచ్చుకుంటే చక్కగా గోబీ అనేది రెడీ అయిపోతుంది. ఇంక ఇలా కలుపుకుంటూ ఉంటుంటే చాలా అంటే చాలా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే మనం చేసే వంట సక్సెస్గా వస్తే ఫిఫ్టీ పర్సెంట్ అనేది హ్యాపీగా ఫీల్ అవుతాము. అదే వంట మళ్ళీ ఇంట్లో వాళ్ళు తిని సూపర్ ఉంది అంటే హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అవుతాము. అలా మీరు కూడా ఉన్నారా అలా ఫీల్ అయ్యేవాళ్ళు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. మరి ఇలా వేగిన తర్వాత నాకు కొంచెం అనేది లోపల కొంచెం కుక్ అవ్వలేదు అని అనిపించింది. అందుకని కొంచెం ఆయిల్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచూరియాని తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం హై ఫ్లేమ్లో ఆయిల్ కాగిన తర్వాత మళ్ళీ రెండోసారి వేసేసుకోవటానికి ఇదేమో కొంచెం పక్కన కళాయి పెట్టేసేసుకొని క్యాబేజీ, ఆనియన్స్, క్యారెట్, చిల్లీస్ అన్నీ వేసేసుకొని చక్కగా ఆయిల్ పోసేసుకొని వేయించేసుకుంటున్నాను. పక్కన వేయించేసుకున్న తర్వాత ఇంకా చక్కగా ఆయిల్ అంతా కాగిపోయిన తర్వాత ఈ మంచూరియా ఉండలు తీసుకెళ్ళి దాంట్లో వేసేసుకున్నాను. ఇంకా అవన్నీ మొత్తం ఒకేసారి వేసేసి గెంటె తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా అలా తిప్పేసరికి గోల్డెన్ కలర్లో వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చేసాయి. నాకైతే ఆ ఉండలు ఏమన్నా విడిపోతాయేమో, ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోయిద్దేమో అనుకున్నాను. ఫస్ట్ టైం అండి నేను వెజ్ మంచూరియా చేస్తుంది. మీకు ఎక్స్పీరియన్స్ అనేది చెప్పేస్తున్నాను. అస్సలు విడిపోలేదండి. ఎందుకంటే మొక్కజొన్న పిండి వేస్తాం కదా, అసలు విడిపోదు అని నాకు తర్వాత అనిపించింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి మంచూరియా అనేది. ఉండలు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఇంక ఇలా గోల్డెన్ కలర్లో వేగిపోయి ఉంటే ఇంకా వేగుతూ ఉన్నాయి. ఇదేమో క్యాబేజీ, ఇవేమో ఒక సైడ్ ఏమో తిప్పుతూ ఉన్నాను. ఒక క్యాబేజీ ఒక అంటే ఒక మంచూరియా బాల్ అనేది కొంచెం పక్కన పడితే నేను తింటున్నాను ఉడికిందో లేదని. సూపర్గా ఉడికిందండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా అన్నీ వేగిపోయాయి మంచూరియా బాల్స్ అనేది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంక ఈ చక్కగా ఈ క్యాబేజీ, ఆనియన్స్, చిల్లీస్ కూడా వేగిపోయాయి. నేనైతే డార్క్ సోయా సాస్ తీసేసుకున్నాను. వెనిగర్ లేకపోయేసరికి కొంచెం నిమ్మకాయ, ఒక నిమ్మ చెక్క అనేది పిండేసుకున్నాను. టమాటా సాస్ కూడా వేసేసుకున్నాను, చిల్లీ సాస్ కూడా వేసేసుకున్నాను. ఇంకా చక్కగా ఇది కూడా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా వేయించుకొని ఇంకా మంచూరియా బాల్స్ తీసుకొచ్చేసి దాంట్లో వేసేస్తే ఇంకా ఫైనల్లీ మంచూరియా రెడీ. ఇలా మీ ఇంట్లో ఇంటి స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఇలా ఇంట్లోనే చేసి పెట్టేసేయండి. బయట నుంచి ఇప్పుడు ఏ ఫుడ్ అయినా తినకూడదండి. మ్యాక్సిమం తినకుండే ట్రై చేసేసేయండి. టేస్టీ స్ట్రీట్ స్టైల్లో గోబీ మంచూరియా రెడీ. లాస్ట్న కొరియాండర్ వేసేసుకొని చక్కగా ప్లేట్లో నిమ్మకాయ, ఆనియన్ వేసేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.